సో నిన్నటి క్లాస్లో లైక్ ప్రైజ్ లిస్ట్ కావచ్చు, పర్చేజ్ ఆర్డర్, సేల్ ఆర్డర్ చేసేటప్పుడు రిలేటెడ్ టు లింక్స్ కూడా షేర్ చేశాను. ఓకే, ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? శేషు గారు అండ్ శిల్ప గారు, షహీనా, ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any doubts? Hello Seshu గారు,
No sir.
శిల్ప గారు, ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? హలో శేషు గారు, వినపడుతుందా? హలో గాయస్, వినపడుతుందా?
నెట్ ప్రాబ్లం ఏమో సార్.
యా యా
యా, ఏమైనా డౌట్స్ ఉన్నాయండి నిన్న నిన్నటి ప్రాబ్లంలో?
దీంట్లో ఏమీ లేదండి.
Okay
Everything is fine. Yeah.
okay done, very good. So Shilpa గారు, మీరు ఏమైనా స్టార్ట్ చేశారా ఇంకా లేదా? ఓకే అండి, డన్. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏమిటంటే ninety four page number T D S అండి. Yeah, T D S tax deducted at source అంటారు. So anybody have any idea about it? ఎవరికైనా డౌట్ ఉన్నా, ఏమైనా ఐడియా ఉందా టీడీఎస్ అంటే ఎందుకు ఉపయోగిస్తారు అనేది?
ఫర్ ఆన్లైన్ పర్పస్కి ట్యాక్స్ డిడక్ట్ అవుతుంది కదా, లైక్ స్విగ్గీ కానీ జొమాటో కానీ వాళ్ళ ఆన్లైన్ ప్లాట్ఫామ్కి. సో వితౌట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ట్యాక్స్ టీడీఎస్ ఉంటుంది, వాళ్ళకి టీడీఎస్ ఉంటుంది, టీసీఎస్ ఉంటుంది.
మెయిన్ పర్పస్ చెప్పండి, మెయిన్ ఎక్కువగా ఏ ఏ దానికోసం యూజ్ చేస్తారు?
మ్మ్. మ- అంటే customer service like
Customer service. Okay, so remaining మా సహినా ఏమైనా ఐడియా ఉందా?
No sir. Sir మీరు పేజ్ నెంబర్ చెప్పారు నైంటీ ఫోర్లో, అందులో ప్రాఫిట్ అండ్ లాస్ అని ఉంది.
ఓకే ఓకే, నీకు అలా అవునవును.
సెకండ్ మెటీరియలే కదా సార్?
second material.
Okay okay done.
మరి ఇందులోనేమో profit and loss.
Okay okay Sahina, last two pages ఏమో మిస్ అయినట్టున్నాయి దాంట్లో. ఓకేనా, ఫొటోస్ పెడతాను. Okay,
Okay sir.
Two pages లే, టూ పేజెస్ దాంట్లో మిస్ అయినట్టుంది. ఒకసారి శేషు గారు వాట్సాప్లో పిక్ పెట్టి గ్రూప్లో వేస్తారా?
Yeah sure.
Yeah, అట్లా వే వేయండి.
One minute నేను చేస్తాను.
ఆ tax and tax deducted and తర్వాత
Yeah one minute. దాని పక్కది ninety four ninety five.
Yeah yeah అదొక పేపర్లే మా మిస్ అయినట్టు.
One minute. Yeah yeah no problem.
ఆ ఫొటోస్ రెండు తీసి ఫ్రంట్ బ్యాక్ గ్రూప్లో వేయండి.
Sure sure definitely.
Okay, thank you guys, thank you thank you Sasi garu. So యాక్చువల్గా Yeah T D S అంటే అండి మనకి ట్యాక్స్ డిడక్టర్ సోర్స్ అంటారండి.
Yeah, no problem, no problem.
సో ఇది యాక్చువల్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మనం పే చేయడం జరుగుతుంది. అంటే మనం అంటే ఎవరు మెయిన్గా అంటే మనకి ఇక్కడ చూడండి డెఫినేషన్ ఇచ్చాను అక్కడ. ఎక్కువ ఇది act, income tax act nineteen sixty one, yeah nineteen sixty one act ప్రకారంగా ఏ దాని మీద పడుతుంది అంటే శాలరీస్ మీద, కమిషన్ మీద, ఇంట్రెస్ట్ మీద, రెంట్ మీద మనము ఇన్కమ్ ట్యాక్స్కి అమౌంట్ పే చేయాలి.
పెట్టాను చూడండి.
అంటే మీరు సంపాదించే ఇన్కమ్, ఓకే, మీరు సంపాదించే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో దాంట్లో పలానా పర్సంటేజ్, అంటే నువ్వు ఎంప్లాయీవా లేకపోతే రూమ్ రెంట్ ఏమైనా తీసుకుంటావా లేకుంటే కమిషన్ బేస్డ్ ఏమైనా వర్క్ చేస్తున్నారా అనే దాని మీద బట్టి గవర్నమెంట్కి మనం ట్యాక్స్ అనేది పే చేయాలి. ఓకేనా? సో ఇక్కడ ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కంపెనీలో పనిచేస్తున్నారు, మీ salary forty thousand per month. Okay, అలా ఫార్టీ థౌజండ్ ఉన్నప్పుడు ఆ కంపెనీ ఏం చేస్తుంది, మీకు ఇచ్చే శాలరీస్లో ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వాళ్ళ కంపెనీ నామ్స్ ప్రకారంగా అమౌంట్ డిడక్ట్ చేసుకొని ఆ ten percent income tax department కట్టి మీ పేరు మీద రిమైనింగ్ అమౌంట్ మీ శాలరీ మీ అకౌంట్లో వేయడం జరుగుతుంది. అంటే వాళ్ళే కట్టి మీ అకౌంట్లో వేస్తారు, మీరు కట్టాల్సిన అవసరం లేదు. మీ కంపెనీ మీ జీతం నుంచి కట్ చేసుకొని ten percent income tax department కట్టి రిమైనింగ్ శాలరీ మీ యొక్క అకౌంట్లో వేయడం జరుగుతుంది ఒకవేళ మీరు ఎంప్లాయ్ అయితే. లేదు మీరు రెంట్కున్నారు, ఒక హౌస్లో ఒక రెంట్కున్నారు, మీరు ఏం చేస్తారు, ఆ రెంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ థౌజండ్ ఎంతో అనుకోండి, ఫిఫ్టీ థౌజండ్ అనుకోండి. ఆ ఫిఫ్టీ థౌజండ్ మీరు ఏం చేయాలి, మీరు ఎవరైతే ఎవరు హోమ్లో అయితే మీరు రెంట్కున్నారో వాళ్ళకి పే చేయాలి. బట్ మీరు ఏం చేయాలంటే ఆ ఫిఫ్టీ థౌజండ్లో మీరే, అంటే ఆ రూమ్ రెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళే గవర్నమెంట్కి టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ గవర్నమెంట్కి ఇన్కమ్ ట్యాక్స్ కట్టి రిమైనింగ్ అమౌంట్ నీ నువ్వు ఎవరికైతే బాడీగా, అంటే నువ్వు ఎవరు ఇంట్లో బాడీగా ఉన్నారో వారి ఓనర్కి మీరు డబ్బులు పే చేయాలి. ఇప్పుడు నేను ఓనర్ అనుకోండి, మీరు నాకు యాభై వేలు ఇవ్వాలి, మీరు ఏం చేయాలి, మీరే గవర్నమెంట్కి ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ గవర్నమెంట్కి పదహైదు వేలు ఇరవై వేలు కట్టి రిమైనింగ్ థర్టీ థౌసండ్ నాకు ఇవ్వాలి మీరు. సో అది ఒకవేళ మీరు ఓన్ బిల్డింగ్ కాకుండా రెంటెడ్ బిల్డింగ్లో ఉంటే, ఒకవేళ కమిషన్ బేస్డ్ మీద మీరు వర్క్ చేస్తున్నారు, అలా వర్క్ చేస్తున్నప్పుడు మీకు ఇంత పలానా ఇన్కమ్ ఇంత వస్తుంది, నెలకు ముప్పై వేలు నలభై వేలు వస్తుంది. సో మీరు ఏం చేయాలి, గవర్నమెంట్కి సమ్ అమౌంట్ పే చేసుకుని రిమైనింగ్ కమిషన్ మీరు పెట్టుకోవాలి. అలా వాటి మీద పడుతుంది. అంటే దీంట్లో కొన్ని సెక్షన్స్ కూడా ఉంటాయండి, ఇన్కమ్ ట్యాక్స్లో కొన్ని సెక్షన్స్ ఉంటాయి, ఏ సెక్షన్ కింద ఏమొస్తుంది అనేసి. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఆ సెక్షన్స్ దీంట్లో ఒక శాలరీ స్లాబ్స్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ జీరో నుండి టూ టూ పాయింట్ ఫైవ్ అంటే రెండు లక్షల యాభై వేల మధ్యలో ఉంటే నీ శాలరీ కానీ నీ ఇన్కమ్ కానీ పర్ ఇయర్కి, అప్పుడు ఎలాంటి ట్యాక్స్ గవర్నమెంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ రెండు లక్షల రెండు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల మధ్యలో ఉంటే గవర్నమెంట్కి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ పే చేయాలి. ఐదు నుంచి పది ఉంటే కనుక టెన్ పర్సెంట్ ట్యాక్స్ పే చేయాలి. అలా స్లాబ్స్ ఇంక్రీజ్ అవుతూ పోతాయి నీ యొక్క బేస్డ్ ఆన్ యాన్యువల్ ఇన్కమ్ బట్టి. ఆ విధంగా మనము టీడీఎస్ గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు డిస్కషన్లో చూస్తే, సెక్షన్స్ చూస్తే మెటీరియల్లో చూడండి, సెక్షన్ శాలరీస్కి అయితే one ninety two section. Okay, ఇది సెక్షన్. మీ per month salary forty thousand అనుకోండి. ఆ company based on company norms బట్టి మీకు వాళ్ళు డిడక్షన్ ఫైవ్ పర్సెంటా టెన్ పర్సెంటా అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. తర్వాత one ninety A one ninety two A ఇది వచ్చేసి ఈపీఎఫ్ మీద ఈపీఎఫ్ మీద పర్ ఇయర్కి ఫిఫ్టీ థౌసండ్ అబోవ్ మీ శాలరీ ఉన్నట్లయితే, ఓకే, పైన ఉన్నట్లయితే కనుక మీకు టెన్ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్ అవుతుంది. తర్వాత one ninety four H commission lottery, ఓకేనా, ఫిఫ్టీ థౌసండ్ అబోవ్ మీ శాలరీ ఉన్నట్టయితే పర్ ఇయర్కి, అంటే అంత ఇన్కమ్ వచ్చినట్లయితే ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయాలి ఇన్కమ్ ట్యాక్స్కి. తర్వాత one ninety four B winning from lotteries, ఇది వచ్చేసి టెన్ థౌసండ్ ఉన్నట్లయితే థర్టీ పర్సెంట్ పే చేయాలి. తర్వాత one ninety four B B horses, ఆర్సెస్లో వాళ్ళు పందాలు పెడతా ఉంటారు, కోల్కతా, బెంగళూరు, హైదరాబాద్లో జరుగుతూ ఉంటాయి. అప్పుడు కూడా టెన్ థౌసండ్ ఉన్నట్లయితే థర్టీ థౌసండ్ పే చేయాల్సి వస్తుంది, thirty percent. One ninety four I rent, plant, machinery అలా ఉన్నట్లయితే పర్ ఇయర్ ఇన్కమ్ మీకు రెండు లక్షల యాభై వేల పైన ఉంటే టెన్ పర్సెంట్ మీరు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కట్టాల్సి వస్తుంది. ఓకే, ఇవన్నీ ఏమిటి అంటే మనకు కోవిడ్ యా అంటే మీ పర్ ఇయర్ యాన్యువల్ ఇన్కమ్ మీద బేస్డ్ ఆన్ బట్టి ఉంటుందండి.
సో అమౌంట్ ఎక్కువ ఉంటే అంత.
ఓకే, సో తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకి మెయిన్గా ఇక్కడ సెక్షన్స్ ఇచ్చారు. ఈ సెక్షన్స్ ప్రకారంగా మన ఎంట్రీస్ అనేది పోస్ట్ చేసుకుంటాం. మనకి కోవిడ్ నైన్టీన్ సిచ్యువేషన్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ ఇచ్చారు. ఓకేనా, ట్వంటీ వన్ వరకు, twenty one thirty first March twenty twenty one వరకు, ట్వంటీ మొత్తం ట్వంటీ ట్వంటీ వన్ వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు హండ్రెడ్లో. Okay, remaining amount remaining percentage మాత్రమే గవర్నమెంట్కి మనం ట్యాక్స్ పే చేసేవాళ్ళం అనమాట. ఓకే, ఈ ఎంట్రీస్ మనం ఎలా పోస్ట్ చేసుకోవాలి టీడీఎస్ ప్రాబ్లంలో అనేది చూస్తాం. ఇది రిలేటెడ్ టు సర్వీస్ అండి. సమ్ టైమ్స్ మనకు ఇన్వెంటరీలో కూడా పడతా ఉంటాయి, అది మనం బేస్డ్ ఆన్ ఇన్వాయిస్ని బట్టి మనం ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇది సర్వీస్ రిలేటెడ్ మొత్తం. ఓకే, ఈ ప్రాబ్లం చూడండి, టీడీఎస్ కదా, టీడీఎస్ ఆంధ్రప్రదేశ్
ఆల్రెడీ టీడీఎస్ ఉంది కదా,
ఏంటని
ఆల్రెడీ టీడీఎస్ ఉంది కదా కంపెనీ నేము.
అదే పెడుతున్నాను. మీరు వర్క్ చేసే ప్లేస్లో మీరు దాన్ని బట్టి రిలేటెడ్ చేసుకోండి.
ఓకే.
మెయింటైన్ అకౌంట్స్ ఓన్లీ ఎస్ పెట్టండి, ఎనేబుల్ బిల్ వైజ్ ఎంట్రీ కూడా ఎస్ పెట్టండి. ఇన్వెంటరీ మనకు అవసరం లేదు, నో పెట్టేయండి. జిఎస్టీ కూడా అవసరం లేదు. ఇక్కడ enable tax deduct at source ఈ ఆప్షన్ ఎస్ పెట్టండి.
ఇక్కడ పెట్టిన తర్వాత ప్రతి కంపెనీ కూడా ఒక ట్యాన్ నెంబర్ ఉంటుంది. ఆ ట్యాన్ నెంబర్ ఏంటంటే నువ్వు గవర్నమెంట్ సర్టిఫైడా కదా, ఒకవేళ నువ్వు టీడీఎస్కి రిలేటెడ్ లింకప్లు ఉంటావా ఉండవా అనేది, నువ్వు దానికి అప్లికబుల్ అవుతావా లేదనేసి ఒక నెంబర్ ఇస్తారు. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ మీరు టైప్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ఇక్కడ కూడా సో ట్యాన్ నెంబర్ సేమ్ అదే ఇవ్వచ్చు. సో తర్వాత నువ్వు కంపెనీనా ఇండివిజువల్వా, అంటే నువ్వు కంపెనీలో పనిచేస్తున్నావా లేదంటే ఓన్ సెంటర్గా పెట్టుకున్నావా ఏదైనా. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇండివిజువల్ ఇస్తున్నాను, సేవ్ చేస్తున్నాను.
హెచ్ఈఎఫ్ అంటే లోకేష్ గారు, హెచ్ఈఎఫ్ అంటే
హిందుస్థాన్ యునైటెడ్ హిందుస్థాన్ యునైటెడ్ ఫ్యామిలీస్ అంటే నువ్వు related to India India person వా లేకుంటే అదర్ కంట్రీస్ పర్సన్ వా అనేసి.
okay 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 okay
okay, so తర్వాత క్రియేట్లోకి వెళ్ళండి.
okay
క్రియేట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్టాచ్యుటరీ మాస్టర్స్ అనేది వస్తుంది. సో ఎప్పుడైతే ఎఫ్ లెవెన్లో టీడీఎస్ అనే ఆప్షన్ నువ్వు ఎస్ పెడతావో అక్కడ సంబంధించి రిలేటెడ్ ఫ్యూచర్ ఇక్కడికి వస్తుంది, టీడీఎస్ నేచర్ ఆఫ్ పేమెంట్స్. దీన్ని ఎస్ చేసుకోవాలి. ఎస్ చేసుకున్న తర్వాత నీకు ప్రాబ్లంలో ఏమున్నాయి ఫస్ట్ చూడండి. ఎగ్జాంపుల్స్ ఇచ్చాను అక్కడ. Salaries,
salaries paid to Priya Traders
yeah salaries section ఏముంది చూడండి కింద. శాలరీస్ సెక్షన్ ఏముంది, one ninety two.
one ninety two
Yeah మీరు వర్క్ చేసే ప్లేస్లో పేమెంట్ కోడ్, రెమిటెన్స్ కోడ్ ఉంటుంది, అది వాళ్ళే ఇస్తారు మీకు. ఇక్కడ విత్ పాన్ నెంబర్ ఉంటే ఒక పర్సెంటేజ్ వస్తుంది, పాన్ నెంబర్ లేకపోతే ఒక పర్సెంటేజ్ తీసుకుంటుంది. ఓకేనా? ఇక్కడ పాన్ నెంబర్ ఉంది అనుకోండి ఫైవ్ పర్సెంట్, అదే వితౌట్ పాన్ నెంబర్ ఉంటే ఒక పర్సెంటేజ్ టెన్, ఫైవ్ బదులు టెన్ తీసుకుంటుంది, అదే ఆటోమేటిక్ క్యాలిక్యులేట్ చేసుకుంటుంది. ఓకే, అది మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, రియల్ లైఫ్లో ఎంటర్ చేసేటప్పుడు చేసుకోవాలి. తర్వాత రెంట్ సెక్షన్, రెంట్ చూడండి one ninety four I, one ninety four I.
one ninety four I
Yeah ఇక్కడ ఎంత ఇచ్చాడు, టెన్ పర్సెంట్ ఇచ్చారండి. లాస్ట్లో చూడండి టీడీఎస్ పర్సెంటేజ్ ఇచ్చాను వన్ నైంటీ ఫోర్ ఐకి లాస్ట్లో టెన్ పర్సెంట్. తర్వాత commission
commission వచ్చేసి one ninety four H
one ninety four H.
H five percent
Yeah commission కదా, ఓకే డన్, ఫైవ్ పర్సెంట్.
five percent
ఓకేనా? ఇలా ఏంటి first nature of pay T D S nature of payment ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ క్రియేట్ చేసుకోవాలి. Okay done. తర్వాత ఎస్కేప్ ఇవ్వండి. తర్వాత లెడ్జెస్కి వెళ్ళండి. లెడ్జెస్ కూడా సేమ్ అవే ఇవ్వాలి. First salaries,
salary
indirect expense తీసుకోండి. ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ చూడండి, ఎప్పుడైతే ఎఫ్ లెవెన్లో మీరు టీడీఎస్ ఎస్ చేస్తారో అది ఆప్షన్ ఇక్కడికి వస్తుంది. Is TDS applicable, space ఇచ్చి అప్లికబుల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత నేచర్ ఆఫ్ పేమెంట్, శాలరీస్కి శాలరీసే తీసుకోవాలి.
salary
yeah శాలరీస్కి శాలరీసే తీసుకోవాలి. సేవ్ చేస్తాను. తర్వాత rent, indirect expense, space applicable, రెంట్కి రెంటే తీసుకోండి. సో తర్వాత కమిషన్, Indirect expense space commission save చేస్తున్నాను.
Commission.
ఇలా లెడ్జర్స్ క్రియేట్ చేసుకున్నామా? సో తర్వాత పర్సన్స్ ఉన్నారు, ఎవరు? Priya traders, yeah three, yeah sundry creditors తీసుకోవాలి.
Priya traders, Krish traders, Lokesh traders. అంటే
యా సో తర్వాత maintain balances bill by bill, ఈ ఆప్షన్ ఆటోమేటిక్గా ఎస్లో ఉంటుంది.
creator.
ఇక్కడ is TDS deductee deductible ఈ ఎస్ చేయాలి ఆప్షన్. ఎస్ చేసిన తర్వాత డిడక్టీ టైప్ అడుగుతుంది. సో ఇక్కడ నువ్వు పనిచేసే ప్లేస్ ఎలాంటి ప్లేస్, కంపెనీనా, కోఆపరేటివ్ సొసైటీయా, గవర్నమెంటా, ఇండివిజువల్ హెచ్ఎఫా, తర్వాత రెసిడెంటా, నాన్ రెసిడెంటా, లోకల్ అథారిటీనా, పార్ట్నర్షిప్ ఫర్మా, దాని బేస్డ్ ఆన్ నీ యొక్క ఫర్మ్ ఏదైతే ఉంటుందో అది. ఇక నేను రెసిడెంట్ తీసుకుంటాను, ఇండియన్ పర్సన్ అనేసి. ఈ లాస్ట్లో deduct T D S in same voucher ఈ ఆప్షన్ నో పెట్టేయండి, అవసరం లేదు. సో మీ అడ్రస్, ఇక్కడ మీ అడ్రస్ అంతా రాసుకోవాలి. తర్వాత పాన్ నెంబర్ ఉంటే పాన్ నెంబర్ ఇస్తే ఒక పర్సెంటేజ్ తీసుకుంటుంది, పాన్ నెంబర్ ఇవ్వకపోతే ఒక పర్సెంటేజ్ క్యాలిక్యులేట్ చేసుకుంటుంది. రియాలిటీలో మీరు ఒరిజినల్ లైసెన్స్లో చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది క్లారిటీగా. సో తర్వాత next Krish traders individual H U F resident ఈ ఆప్షన్ వేసి పెట్టాలి. తర్వాత లోకేష్ Traders.
Lokesh traders.
తర్వాత లాస్ట్ టీడీఎస్ ట్యాక్స్ తీసుకోవాలి. T D S tax, duties and taxes, T D S,
మరి టీడీఎస్ చేస్తూ ఉంటుందా?
yeah T D S tax. ఇక్కడ ఎనీ తీసుకోవాలి, కంపెనీ, రెంట్, శాలరీస్ అయినా అవసరం లేదు, జస్ట్ ఎనీ. ఇది సర్వీస్ రిలేటెడ్ అండి, ఓకేనా? చూడండి, ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్, ఎస్కేప్, ఓహెచ్ఎస్ లేక రండి.
Okay,
ఓహెచ్ఎస్ లేక వచ్చిన తర్వాత ఫస్ట్ ఎఫ్ సెవెన్ అంటే ఇంకా మనము పే చేయట్లేదు, పే చేసినట్టుగా చూపెడుతున్నాం, అంటే ఇవ్వాలి అన్నట్టుగా. ఇప్పుడు నెల నెల వాళ్ళు మనకి ఇంత ఇవ్వాలి అని మనకి ఎలా తెలుస్తుంది? జర్నల్లో పోస్ట్ చేసుకుంటే తెలుస్తుంది. అంటే శాలరీస్ ప్రియాకు ఫార్టీ థౌజండ్ ఇవ్వాలి, ఇంకా ఇవ్వాల. రెంట్ క్రిస్టేట్స్కి యాభై వేలు ఇవ్వాలి, ఇంకా ఇవ్వాల. కమిషన్ లోకేష్కి ముప్పై వేలు ఇవ్వాలి, ఇంకా ఇవ్వాల. ఆ ఇచ్చే ఇచ్చేటప్పుడు ఎంత ఎంత పర్సెంటేజ్ కట్ చేసుకొని ఇవ్వాలి అనేది మనం చూస్తాం తర్వాత. సో ఫస్ట్ ఇక్కడ శాలరీస్ ఎంత అండి amount? Forty thousand.
forty thousand
So ఇక్కడ వచ్చేసి ఎవరు? Priya traders, Priya traders, yeah.
salaries. Sorry, Priya traders.
ఇక్కడ న్యూ రెఫరెన్స్ అగెనెస్టా అడ్వాన్స్ అడుగుతుంది, న్యూ రెఫరెన్స్ తీసుకోండి, సేవ్ చేయండి. తర్వాత rent fifty thousand Krish traders, అంటే వాళ్ళకు మనం ఇంత పే చేయాలి అంటే అంతా పే చేయమండి, దాంట్లో ఇన్కమ్ ట్యాక్స్ కట్ చేసుకుంటుంది, కట్ చేసి రిమైనింగ్ అమౌంట్ పే చేస్తాం వాళ్ళకి.
Fifty thousand. Krish traders.
తర్వాత కమిషన్
Commission thirty thousand.
ఎంత? Thirty thousand.
Thirty thousand. Lokesh traders.
Yeah new reference.
ఓకేనా? ఇలా పే చేస్తాం. ఇప్పుడు ఇలా ఇచ్చుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే ఈ రైట్ సైడ్లోనే ఆటో ఫిల్ ఉంటుంది. ఓకే, యాక్చువల్గా మనకి రియల్ టైంలో అయితే కనుక వన్ ఫోర్ ఇచ్చేసి థర్టీ ఫోర్ ఇవ్వచ్చు. ఇక్కడ మనం ఎడ్యుకేషన్ మోడ్లో చేస్తున్నాం కాబట్టి ఆ మంత్ మారదు. సో మారదు కాబట్టి ఏ మంత్ అయితే one thirty one master ఏ థర్టీ వన్ మంత్ ఏదైతే ఉంటుందో ఆ మంత్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు వన్ ఫోర్లో ఇచ్చాను కదా, డే బుక్లో వెళ్ళి డేట్లు మారుస్తాను. ఇక్కడ వన్ ఫైవ్ ఇస్తాను, ఎందుకంటే మే మంత్లో మనకి థర్టీ థర్టీ వన్ డేస్ ఉంటాయి, అప్పుడు యాక్సెప్ట్ చేస్తుంది. వన్ ఫైవ్ ఇచ్చానండి. ఓకేనా? ఫిఫ్త్ మంత్కి ఇచ్చేసాను. ఇప్పుడు నేను ఈడ కూడా వన్ ఫైవ్ ఇస్తాను. వన్ ఫైవ్ ఇచ్చి రైట్ సైడ్లో ఆటో ఫిల్ తీసుకుంటాను. ఆటో ఫిల్ తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, T D S deduction till date one May ఇక్కడ అడుగుతుంది. సో ఎవరెవరికి ఎంత పర్సంటేజ్ కట్ చేసుకోవాలనేసి. సో ఫస్ట్ మనకి ఏంటి టీడీఎస్, First ఇక్కడ Priya traders తీసుకుందాం, Salaries మీద టీడీఎస్ ట్యాక్స్.
Okay. Priya traders. Priya trader. Salaries.
So ఎంత కట్ అయింది ఇక్కడ, మనం ఇచ్చింది అక్కడ శాలరీస్కి ఫైవ్ పర్సెంట్ ఇచ్చాం, But కానీ ఇక్కడ మనం ట్వంటీ పర్సెంట్ తీసుకుంది.
What?
మీరు ఒరిజినల్ లైసెన్స్లో చేసేటప్పుడు మీరు ఎంత అయితే ఇస్తారో అంత కరెక్ట్గా తీసుకుంటుంది. ఎందుకంటే పాన్ నెంబర్ మనం ఇవ్వాల, పాన్ నెంబర్ ఇస్తే కరెక్ట్గా ఎంత పర్సెంటేజ్ కట్ చేసుకోవాలో అంతే కట్ చేసుకుంటుంది. ఇక్కడ మనం పాన్ నెంబర్ అవన్నీ ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ ట్వంటీ పర్సెంట్ తీసుకుంది. ఓకేనా? సో అది అగెనెస్ట్ రెఫరెన్స్ అంటే ఫార్టీ థౌజండ్లో ట్వంటీ పర్సెంట్ పోవంగా అంటే eight thousand income tax pay చేయాలి. ఎవరు? ఆ ప్రియా ట్రేడర్స్ అనేవాళ్ళు. రిమైనింగ్ అమౌంట్ ఓనర్కి ఇస్తారు, కంపెనీ వాళ్ళ అకౌంట్లో వేస్తారు. సో తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఆటో ఫిల్ తీసుకోండి. ఇక్కడ ఎవరు next Chris traders rent. So దీనికి కూడా టెన్ టు ట్వంటీ పర్సెంటే తీసుకుంది, అంటే యాభై వేలల్లో పదివేలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి. తర్వాత మళ్ళీ ఆటో ఫిల్ తీసుకోండి రైట్ సైడ్లో లోకేష్ ట్రేడర్స్ కమిషన్. సో ఇతను కూడా ట్వంటీ పర్సెంట్ తీసుకుంది, అంటే ముగ్గురికి ట్వంటీ పర్సెంట్ తీసుకుంది. కానీ అక్కడ మనము ఇద్దరికి ఫైవ్ పర్సెంట్ తీసుకున్నాం, ఒకరికి టెన్ తీసుకున్నాం కదా. బట్ మనం చేసే డూప్లికేట్ మోడ్లో కాబట్టి అలా తీసుకుంటుంది. మీరు రియల్లో వచ్చే వర్క్ చేసేటప్పుడు కరెక్ట్ పర్సెంటేజ్ తీసుకుంటుంది. ఓకేనా? సో అది ఇప్పుడు ఎవరు మనం టోటల్గా ఇన్కమ్ ట్యాక్స్కి ఎంత కట్టాలి ముగ్గురి మీద అనేది ఒకసారి చూద్దాం. తర్వాత ఎవరెవరి శాలరీ మీద ఎంత కట్ అయింది, ఎవరి రెంట్ మీద ఎంత కట్ అయింది, ఎవరి కమిషన్ మీద ఎంత కట్ అయింది కూడా చెక్ చేసుకున్నాం. ఎస్కేప్ ఇస్తున్నాను, డిస్ప్లే మోర్ రిపోర్ట్స్.
T D S reports,
T D S reports.
out T D S outstandings. So టోటల్గా మనము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి అంటే గవర్నమెంట్కి ఎంత పే చేయాలి? ఇక్కడ ఇరవై నాలుగు వేలు పే చేయాలి. సో కమిషన్ మీద ఆరు వేలు, రెంట్ మీద పదివేలు, శాలరీస్ మీద ఎనిమిది వేలు, మొత్తం యాడ్ చేయంగా ఇరవై నాలుగు వేలు మనం గవర్నమెంట్కి పే చేయాలి ఇన్కమ్ ట్యాక్స్. ఎవరెవరి దాని మీద ఎంతెంత కట్ అయింది అది ఎలా చూసుకుంటామంటే ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్, ఇక్కడ statements of accounts, outstandings, ledger, లేదంటే పేయబుల్స్, ఆల్ట్ ఎఫ్ అని ఇస్తాను, ఎక్స్పాండ్ అవుతుంది చూడండి. Pending amount. So యాక్చువల్గా కృష్ణా ట్రేడర్స్ యాభై వేలు కదా, యాభై వేలు ఇవ్వాల్సింది టెన్ థౌసండ్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టి remaining pending amount forty thousand ఇస్తాం.
Krishna Krishna యాభై వేలు.
యా తర్వాత లోకేష్ ట్రేడర్స్కి ముప్పై వేలు ఇవ్వాలి, దాంట్లో ఇన్కమ్ ట్యాక్స్ అరవై వేలు కడితే ఇరవై నాలుగు వేలు మనం పే చేయాలి. తర్వాత ప్రియా ట్రేడర్స్ యాక్చువల్గా forty thousand, eight thousand government tax పోగా ముప్పై రెండు వేలు మనం పే చేయాలి. ఓకే, ఇప్పుడు చూద్దాం.
ఓకే.
ఇప్పుడు మనము గవర్నమెంట్కి అమౌంట్ పే చేద్దాం. ఓచెస్లోకి వెళ్తున్నా, ఓచెస్లోకి వెళ్ళిన తర్వాత పేమెంట్ తీసుకోండి. పేమెంట్ తీసుకున్న తర్వాత రైట్ సైడ్లోనే ఆటో ఫిల్ ఉంటుంది, మళ్ళీ అక్కడికి వెళ్ళి గవర్నమెంట్కి టోటల్ అమౌంట్ ఎంత ఇరవై నాలుగు వేలు పే చేద్దాం. ఇరవై నాలుగు వేలు పే చేసేద్దాం. ఇక్కడ one five thirty one five, ఇక్కడ వన్ ఫైవ్ అంటే మే మంత్లో మనకైతే థర్టీ వన్ డేస్ ఉంటాయి కాబట్టి ఆ మంత్ తీసుకున్నాం. ఇక్కడ సెక్షన్స్ ఇస్తుంది ఆల్ ఐటమ్స్, ఈడ కూడా nature of payment all items, ఈడ కూడా కంపెనీనా రెసిడెంట్ ఆల్ ఐటమ్స్, ఇక్కడ కూడా ఆల్ ఐటమ్స్ తీసుకోండి, క్యాష్.
ఓకే.
సో టోటల్గా ముగ్గురిది ఎవరిదైతే ఆరు వేలు పదివేలు ఎనిమిది వేలు ఉందో ఆ మూడు అమౌంట్లు కలిపి గవర్నమెంట్కి అమౌంట్ పే చేసేస్తున్నాం. ఇంకా మనం ఎలాంటి పెండింగ్ అయితే ఉండదు. ఇది పే చేసిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ వాళ్ళ అకౌంట్లలో మనం వేసేస్తాం, జీరో. ఇప్పుడు ఈ పెండింగ్ అమౌంట్ ఉందో లేదో ఒకసారి చూద్దాం, ఎందుకంటే ఆల్రెడీ ప్రజెంట్ పే చేసాం కదా. Display more reports, T D S reports, T D S outstanding ఉందా ఇక్కడ ఇరవై నాలుగు వేలు మనం గవర్నమెంట్ పే చేయాల్సింది పే చేసేసాం. ఇప్పుడు గవర్నమెంట్ పే చేసిన తర్వాత ఎవరికైతే శాలరీ ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వచ్చు, ఇప్పుడు ఎవరికైతే రెంట్ ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వచ్చు, ఎవరికైతే కమిషన్ ఇవ్వాలో అది ఇవ్వచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి ఇవ్వాల్సిన దాంట్లో కట్ చేసుకొని అది ఇన్కమ్ ట్యాక్స్ పే చేసి రిమైనింగ్ అమౌంట్ మనం వాళ్ళకి ఇస్తున్నాం. Okay, escape. ఇప్పుడు చూడండి state statements of accounts, outstandings, payables ఇది ఉంది కదా, ఈ పెండింగ్ అమౌంట్ ఉంది కదా forty thousand, twenty four thousand, thirty thousand, ఇది వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఇప్పుడు అది ఇచ్చేస్తే ఇక్కడ జీరో అయిపోతుంది వాల్యూ. ఒకసారి చూద్దాం. ఓచెస్లోకి వెళ్దాం. ఓచెస్లోకి వెళ్ళిన తర్వాత పేమెంట్లోకి వెళ్ళండి. ఓకే, పేమెంట్లో ఉన్నారు ఆల్రెడీ. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ప్రియా ట్రేడర్స్ కదా, ఆమెకి ఎంత ఇవ్వాలంటే ఇక్కడ కరెంట్ బ్యాలెన్స్ చూడండి థర్టీ టూ థౌసండ్ ఇవ్వాలి against reference.
Thirty two thousand ఇవ్వాలి.
yeah జీరో అయిపోయిందా? ఇప్పుడు ఇచ్చేస్తున్నారు అంటే ఇప్పుడు జీరో అయిపోతుంది. క్యాష్ తీసుకోవాలి.
తర్వాత నెక్స్ట్ ఎవరికి? క్రిస్ ట్రేడర్స్కి. ఆమెకి వానికి ఎంత ఇవ్వాలి? ఫార్టీ థౌసండ్ ఇవ్వాలి.
ఫార్టీ థౌసండ్ ఇవ్వాలి.
యా, జీరో అయిపోయింది cash.
Lokesh traders.
Yeah, so తర్వాత Lokesh traders twenty four thousand ఇవ్వాలి క్యాష్. సో టోటల్గా ఎవరికి ఏమి ఇవ్వాలో ఇచ్చేసాం. ఇప్పుడు ఎస్కేప్ ఇచ్చేసి ఒకసారి చెక్ చేద్దామండి. Display more reports, statements of accounts, outstandings, payables. ముందు ఇక్కడ పే చేసాం వాళ్ళకి, అంటే గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేసాము, ఇవ్వాల్సిన వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసాము. ఇంకా పెండింగ్ జీరో చూపిస్తుంది ఆ మంత్. ఓకే, ఈ విధంగా మనము టీడీఎస్ అనేది క్లియర్ కట్గా నీట్గా చెప్పుకోవడం జరుగుతుంది. సో ఫస్ట్ టైం కదా, అర్థం కానట్టు ఉంటుంది. దీనికి రిలేటెడ్ సేమ్ ప్రాబ్లం మీకు లింక్ సెండ్ చేస్తాను, అదే ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. నాకే కొంచెం స్టార్టింగ్లో కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఇంకా మీకు ఉండదా? ఫస్ట్ అటెంప్ట్కే కంపల్సరీగా ఉంటుంది. బట్ లింక్ షేర్ చేస్తాను, దానికి రిలేటెడ్గా మీరు కంపల్సరీగా చూసుకోండి. ఎవరైనా ఎక్కడైనా డౌట్ ఉందామా ఇది ఈ ప్రాబ్లం?
కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే ఫస్ట్ time కదా.
లేదుగా? Yeah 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 yeah
ఆ, ఉంది సార్, చూడాలి ఒకసారి.
yeah good,
so చూస్తే కానీ అవ్వదు ఇది.
okay.